ఒక్కసారి లవ్ లెటర్ చూడు మామ. హాయ్ బంగారం అని స్టార్ట్ చేసి మధ్యలో ఫీలింగ్స్ రాసి కింద యువర్స్ లవింగ్లీ మిథున అని రాశారు. ఇలా ఒక లవ్ లెటర్ కి స్ట్రక్చర్ ఉన్నట్టు C program కూడా ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ ని మనం రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ తో డీటెయిల్డ్ గా అర్థం చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు హలో వరల్డ్ ప్రోగ్రామ్ ని కన్సిడర్ చేసినట్లయితే ఇందులో మనం ఫస్ట్ రాసిన లైన్ #include stdio.h. ఈ లైన్ రాయడం వల్ల ఈ హెడర్ ఫైల్ అనేది మన ప్రోగ్రామ్ లో యాడ్ అవుతుంది. హెడర్ ఫైల్ అనేది ఒక డిక్షనరీ లాంటిది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఇంగ్లీష్ డిక్షనరీ కన్సిడర్ చేసినట్లయితే ఇంగ్లీష్ వర్డ్స్ యొక్క మీనింగ్స్ అన్ని ఇందులో ఉంటాయి. అంటే ఈ డిక్షనరీ లేకపోతే మనకు ఆ వర్డ్స్ మీనింగ్ అర్థం కాదు. సిమిలర్ గా మనం ప్రోగ్రామ్ లో యూజ్ చేసే వర్డ్స్ యొక్క మీనింగ్ దానికి సంబంధించిన హెడర్ ఫైల్లో ఉంటుంది. అంటే కంపైలర్ కి ఆ వర్డ్స్ యొక్క మీనింగ్ అర్థం కావాలంటే మనం హెడర్ ఫైల్ ని యాడ్ చేసుకోవాలి. stdio.h full form వచ్చేసరికి standard input output header file. ఈ హెడర్ ఫైల్ అనేది మనం ప్రోగ్రామ్ లో printf and scanf లాంటి ఫంక్షన్స్ ని యూజ్ చేయడానికి యాడ్ చేసుకుంటాం. నెక్స్ట్ రాసేది ఇంట్ మెయిన్ అని మెయిన్ ఫంక్షన్ ని స్టార్ట్ చేస్తాం. ఈ ఇంట్ అనేది డేటా టైప్. డేటా టైప్ గురించి ప్రీవియస్ వీడియోస్ లో చెప్పాను. ఇప్పుడు ఈ మెయిన్ ఫంక్షన్ ఎందుకు రాస్తామో రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తో చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇది మన హౌస్ అనుకోండి. మనం ఇంటి లోపలికి వెళ్ళాలంటే మెయిన్ గేట్ నుండే లోపలికి వెళ్తాం కదా. అంటే మన ఇంటికి ఇది ఒక ఎంట్రీ పాయింట్ లాంటిది అన్నమాట. C language లో మెయిన్ ఫంక్షన్ కూడా ఒక ఎంట్రీ పాయింట్ లాంటిది అన్నమాట. ఇక్కడ నుండే ప్రోగ్రామ్ యొక్క ఎగ్జిక్యూషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రింట్ఎఫ్ అనేది ఒక ఫంక్షన్. బ్రాకెట్ లోపల డబల్ ఇన్వర్టెడ్ కామా మధ్యలో మనం ఏం రాసినా సరే ఆ ప్రింట్ఎఫ్ అనే ఫంక్షన్ ప్రింట్ చేస్తుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ రిటర్న్ 0 అని రాసాను. రిటర్న్ 0 ఎందుకు రాస్తామంటే మన ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ గా ఎగ్జిక్యూట్ అయిందని చెప్పడానికి రిటర్న్ 0 అని రాస్తాము. ఇంగ్లీష్ లో ప్రతి సెంటెన్స్ అనేది ఫుల్ స్టాప్ తో ఎండ్ అవుతుంది. అంటే ఫుల్ స్టాప్ ఉంటే సెంటెన్స్ ఎండ్ అయిపోయినట్టు. అలాగే C language లో సెమీకాలన్ తో ఎండ్ చేయాలన్నమాట. సో ఈ హలో వరల్డ్ ప్రోగ్రామ్ ని ఒకసారి రన్ చేసి చూద్దాం. ఈ క్వశ్చన్ కి ప్రోగ్రామ్ రాసి మన కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి, సో that నేను చూడగలుగుతా. ఫర్ మోర్ వీడియోస్ మన పేజ్ ని ఫాలో చేసి ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే నోట్స్ అండ్ హోంవర్క్స్ యొక్క ఆన్సర్స్ అనేవి అన్ని వాట్సాప్ ఛానల్లో ఉన్నాయి. లింక్ బయోలో ఉంటుంది, చెక్ చేయండి.
Subscribe for more videos.